Please subscribe to our YouTube channel. Like and share this video.
కుచేలుడే కుబేరుడు, కుచేలుడే కుబేరుడు అమ్మా నీ దయ సోకగా. కుబేరుడే కుచేలుడు అమ్మా నీ దయ సోకక. దయ సోకకుంటే కుబేరుడు కుచేలుడు, సోకితే కుచేలుడు కుబేరుడు. కుచేలుడే కుబేరుడు అమ్మా నీ దయ సోకగా. కుచేలుడే కుబేరుడు అమ్మా నీ దయ సోకగా. ఆ కుబేరుడే కుచేలుడు అమ్మా నీ దయ సోకక. అక్షరమాత్రము అంత భేదమా. సోకగా సోకక్క అన్నాము, అక్షరమే తేడా. సోకగా కుబేరుడు, సోకక కుచేలుడు. అక్షరమాత్రము అంత భేదమా నీ గొప్పదనం అదిగాక. ఇక్కడ గా కాలతోనే తేడా ఉంది. సోకగా అన్నాము, సోకక్క అన్నాము, గా క. అక్షరమాత్రము అంత భేదమా నీ గొప్పదనం అదిగాక. రాజీవం విరియకుండునా. రాజీవం అంటే పద్మము. రాజీవం విరియకుండునా రవికిరణం సోకాక. రాజీవం వికసింపకుండునా ఆ రవికిరణం సోకాక. కుచేలుడే కుబేరుడు అమ్మా నీ దయ సోకగా. కుబేరుడే కుచేలుడు అమ్మా నీ దయ సోకక. కుచేలుడే కుబేరుడు అమ్మా నీ దయ సోకగా. చీకటి తెరలవి చెదరకుండునా, చీకటి తెరలవి చెదరకుండునా చిటి వెన్నెల సోకాక. చీకటి తెరలవి చెదరకుండునా చిటి వెన్నెల సోకాక. నక్కలు దిక్కుల పారకుండునా, నక్కలు దిక్కుల పారకుండునా సింహం వడిలే చాక. ఆందోళన అనగారకుండునా, ఆందోళన అణగారకుండునా ఆనందం విరిశాక. ఆందోళన అణగారకుండునా ఆనందం విరిశాక. కష్టాలవి కలికానికుండునా. ఈ కలికానికి కూడా ఉండవనేది మంచి జాతీయం. కష్టాలు కలికానికి కూడా లేవు, వాడు కలికానికి కూడా కనపడడు అంటుంటారంటే బొత్తిగా అని. కష్టాలవి కలికానికుండునా నీ కరుణలు దయచేశాక, నీ కరుణలు దయచేశాక కుచేలుడే కుబేరుడు అమ్మా నీ దయసోకగా. నల్ల మబ్బు అది విరియకుండునా, నల్ల మబ్బు అది కురియకుండునా, చల్లగాలిని మిరాక, నల్ల మబ్బు అది కురియకుండునా, చల్లగాలిని మిరాక, కొసల చివుళ్ళవి కులకకుండునా, కొసల చివుళ్ళవి కులకకుండునా, కోయిలమ్మ కూశాక, కొసల చివుళ్ళవి కులకకుండునా, కోయిలమ్మ కొసరాక, దరహాసం దరిచేరకుండునా, దరహాసం దరిచేరకుండునా గిరిశిఖరం చేరాక, దరహాసం దరిచేరకుండునా గిరిశిఖరం చేరాక, పరిమళాలు పదివేలు పండవా, పరిమళాలు పదివేలు పండవా, నీ కరుణలు కరుణించాక, నీ కరుణలు కరుణించాక కుచేలుడే కుబేరుడు అమ్మా నీ దయసోకగా. వీణ రాగములు మ్రోగకుండునా, వీణ రాగములు మ్రోగకుండునా వేలి కొసలు తగిలాక, వీణ రాగములు మ్రోగకుండునా వేలి కొసలు తగిలాక, జనం సంద్రమై జై జై అనరా, జనం సంద్రమై జై జై అనరా సదాశయం ఉన్నాక, వీణ రాగములు మ్రోగకుండునా వేలి కొసలు తగిలాక, జనం సంద్రమై జై జై అనరా, జనం సంద్రమై జై జై అనరా సదాశయం ఉన్నాక, అవధాన శ్రీపీఠం వెలుగదా, అవధాన శ్రీపీఠం వెలుగద అమ్మ కొలువు ఉన్నాక, అవధాన శ్రీపీఠం వెలుగద అమ్మ కొలువు ఉన్నాక, నాగఫణి శ్రీ కవిత మెరవదా, నాగఫణి శ్రీ కవిత విరవదా, ఈ నాగఫణి శ్రీ కవిత మెరవదా, నిఖిల జగతి విన్నాక నాగఫణి శ్రీ కవిత మెరవదా నిఖిల జగం విన్నాక కుచేలుడే కుబేరుడై కుచేలుడే కుబేరుడు అమ్మా నీ దయ సోకగా కుబేరుడే కుచేలుడు అమ్మా నీ దయ సోకక అక్షరమాత్రము అంత భేదమా ఒక అక్షరమాత్రమే అంత భేదమా నీ గొప్పతనం అదిగాక రాజీవం విరియకుండునా రాజీవం విరియకుండునా ఆ రవి కిరణం సోకాక కుచేలుడే కుబేరుడు అమ్మా నీ దయ సోకగా కుచేలుడే కుబేరుడు అమ్మా నీ దయ సోకగా కుచేలుడే అమ్మా నీ దయ సోకగా కుచేలుడే కుబేరుడు. శ్రోతలకు మీకు అందరికీ కూడా శ్రీదేవతా మహిమ చేత ఇన్ని నాళ్లుగా ఇంకా వింటున్నారు, రేపు వినబోతారు. ఇలా ప్రతినిత్యము ఒక తపఃప్రాయముగా, తపస్సులాగా, ధ్యానములాగా ఈ రాగ తపస్యాపూర్వకమైనటువంటి ఈ దేవీ వైభవాన్ని ప్రతిరోజు వింటున్నటువంటి మీకు శ్రోతలకు, మీ కుటుంబములకు కుబేరత్వము సిద్ధించుగాక, పరమైశ్వర్యము అష్టైశ్వర్యములు సిద్ధించుగాక ఆ శ్రీదేవత కృపము కృపతో. జయోస్తు.
Please subscribe to our YouTube channel. Like and share this video.